ఈరోజు మన తోటలో ఒక వారం తర్వాత హార్వెస్ట్ చేస్తున్నామండి. చూడండి కాయలన్నీ ఎలా వాడిపోయి ఉన్నాయో. ఇంకా కాకరకాయలు, వంకాయలు, దోసకాయలు అన్నీ ఉన్నాయి. నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. ఇప్పుడు ముందుగా ఈ లాంగ్ బీన్స్ ఉన్నాయండి, ఇవి కోసుకుందాము.
ఇదిగోండి, లాంగ్ బీన్స్ ఉన్నాయి, కోసుకుందాము.
చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ ముందు హార్వెస్ట్ చేసేద్దాం.
ఒక వారం అయిపోయింది కదా మనము హార్వెస్ట్ చేసి.
ఫ్రెష్గా ఉన్నాయి, వాడిపోయి ఉన్నాయి, ఎండిపోయి కూడా ఉన్నాయండి. ఒక వారానికే ఇంత పరిస్థితి వచ్చేసింది లాంగ్ బీన్స్.
ఫ్రెష్గా ఉన్నాయి.
అందుకని ముందుగా ఇవన్నీ కోసేసుకుందాము. చూడండి ఎన్ని ఉన్నాయో, బాగా తేరిపోయి ఉన్నాయి కాయలు. చెట్టు అంతా కాయలే ఉన్నాయండి. చాలా టైం పడుతుంది. మేము ఒకరికి ఇద్దరం కోసాము. చూడండి ఎన్ని ఉన్నాయో కాయలు. సరే, చాలా బాగా వచ్చినాయి. కాకపోతే కొన్ని వాడిపోయి ఉన్నాయని అంతేను, సందు లేకుండా ఉన్నాయి కాయలన్నీ. ఇప్పుడు కేజీ రెండు వందల యాభై రూపాయల వరకు అమ్ముతున్నారండి ఫ్రెంచ్ బీన్స్. ఈ టైంలో మనకు లాంగ్ బీన్స్ ఇంత ఎక్కువగా రావడం అంటే హ్యాపీని. చాలా ఎక్కువ వచ్చినాయి. వారం రోజులు మేము టూర్ వెళ్ళున్నాం కదా, టూర్ వెళ్ళి వచ్చేసరికి మన తోటలో చెట్టంతా లాంగ్ బీన్స్ ఇలా ఉన్నాయి.
ఇప్పుడు చేస్తావా? సరే, సాయంత్రం మళ్ళీ కోస్తాను కదా, ఇప్పుడు అరగంట ఆగా.
మా పక్కింటామె అడిగారండి ఈ ఆకు కావాలని పప్పులోకి వేసుకోవడానికి, అందుకనే వాళ్ళ కోసం హార్వెస్ట్ చేస్తున్నాను ఈరోజు ఎర్రచిర్రాకు. ప్రతిరోజు ఆకుకూరలు తినడం మన హెల్త్కి చాలా మంచిది కదండి. అందుకోసమే మన తోటలో కంపల్సరీగా ఆకుకూరలు అనేవి మనం పెంచుకోవాలి. ఎంత ఫ్రెష్గా ఉన్నదో ఆకు, మనకి పప్పులోకి ఇవన్నీ సరిపోతాయి అనుకుంటున్నాను. బెండకాయలు కోసుకుంటామండి. ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు. కాకపోతే బెండకాయలు కోస్తుంటే చెయ్యి అంతా దురదలు వచ్చేస్తా అన్నది. దీనికి గ్లౌజ్ అన్నా వేసుకోవాలి నెక్స్ట్ టైము. చాలా బాగా.
బ్రహ్మచారి ముదిరిన బెండకాయ ముదిరిన పనికిరాదంటారు.
నేను కూడా వీడియో కూర్చుంటేనే కనిపిస్తా ఉందా?
ఉమ్. ఇంకో కాయ ఉంది చూడు దాంట్లో, ఈ పక్కన, ఆ పక్క చెట్లో, కుడిచే పక్క చెట్లో.
కాకరకాయలు ఉన్నాయండి, కాకరకాయలు కోసుకుందాము. చూడండి, చెట్టు నిండా ఉన్నాయి ఇవాళ కాకరకాయలు. చూడండి ఎంత బాగుంటాయి కాకరకాయలు.
చిన్న కాకరకాయలు ఇవి.
ఇదిగోండి మన తోటలో హార్వెస్ట్ చేసిన కాకరకాయలు.
చిన్న చెట్టుకి కాయలు.
చాలా ఉన్నాయి కదా చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో కాయలు. ఈ మధ్య పుచ్చులు వచ్చేది లేదండి. ఈసారి మళ్ళీ పుచ్చులు వస్తే ఇంగువ ద్రావణం వేయాలి. మజ్జిగలో కలిపి ఆవు మూత్రము, మజ్జిగ, ఇంగువ, పసుపు కలిపి వేసినామంటే మనకు పురుగు పట్టదు వంకాయ. మళ్ళీ వంకాయ చెట్లు పొడుగైపోతే మళ్ళీ కట్ చేసేస్తామండి. కట్ చేస్తే మళ్ళీ వస్తున్నాయి. బాగుంది అలాగా చేయడం వల్ల. నాకు మళ్ళీ విత్తనం నుంచి నాటే అవసరం లేకుండా పోతుంది. కాబట్టి అలాంటిగా చేసుకుందాం అనుకుంటున్నాను. చూడండి, ఇది ఒక్కటి వచ్చేస్తున్నది పెద్దదిగా, సైజు పెరిగిపోయింది. ఇంతకన్నా కూడా సైజు పెరుగుతాయండి కాయలు ఇవి. కానీ ఇది సైజు మాత్రం వచ్చింది. వంకాయలండి, బుట్ట నిండా వంకాయలు కోస్తున్నాం ఈరోజు. హ్యాపీ హార్వెస్ట్, మనకు కావాల్సిన అన్ని కాయలు.
దోసకాయ ఉన్నదండి, కోసుకుందాము. కాయ చూపించు బాబు. ఎంత పెద్ద కాయో పదండి.
ఇవి చిన్న దోసకాయలు. ఇవి ఇంకొక రకం అండి, గుండుకాయలు, చిన్నవిగా ఉంటాయి. మేము ఇవి సీడ్ తెచ్చి వేసినాము. ఇవి కూడా చాలా బాగా వస్తున్నాయి ఈ సమ్మర్కి. కాయలు బాగా ఉన్నాయండి. కూర చేసుకున్నా పచ్చడి చేసుకున్నా చాలా బాగున్నాయి. గోరుచిక్కుళ్ళు ఉన్నాయి, కోసుకుందాము. ఉన్నవి కొన్ని చెట్లేను, అవి ఉన్నవి కానీ వదిలేయకుండా కోసేస్తాం.
దగ్గరికి రబ్బా, కాయలు బాగుండే చూపించా. మళ్ళీ పోసుకో చూపించు.
ఈ గోరుచిక్కుళ్ళల్లో ఫైబర్ చాలా ఎక్కువ ఉంటుందండి. దానివల్ల మనకు డైజెషన్కి బాగా యూస్ అవుతుంది. ప్రోటీన్ కూడా బాగుంటుందండి ఈ గోరుచిక్కుళ్ళల్లో.
ఈరోజు మన తోటలో హ్యాపీ హార్వెస్ట్ అండి. ఒక బుట్ట నిండా వంకాయలు కోసుకున్నాను. ఇంకా ఒక రెండు కిలోల వరకు వచ్చినాయండి లాంగ్ బీన్స్. ఇవాళ డబల్ హార్వెస్ట్. పోతే బెండకాయలు, గోరుచిక్కుళ్ళు, చిన్న దోసకాయలు, పెద్ద దోసకాయ, ఇంకా ఎర్రచిర్రాకు, కాకరకాయలు. హ్యాపీ హార్వెస్ట్ అండి. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.